ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. గురుగారు నమస్కారం. గురుగారు గురుగారు, దాంపత్య జీవితంలో ఎప్పుడు గొడవలు అనేవి కామన్, చిన్న చిన్న గొడవలు ఉంటూ ఉంటాయి.
మహాదేవ.
బట్ అవి పెరిగి పెద్దదయ్యి విడాకుల వరకు వెళ్తేనే ప్రాబ్లం. రోజు ఏదో గొడవ, కలిసి ఉండాలనే ఆశ అయితే ఉండదు కొంతమందికి. మరి దాంపత్య జీవితం మెరుగుపడడానికి ఒక అద్భుతమైన రెమెడీ ఏదైనా తెలియజేయండి. మీరు రెమెడీ చెప్పే ముందు, పెళ్లి చేసే ముందు లగ్నము, జాతకం ఇవన్నీ చెక్ చేసి మంచి బలమైన ముహూర్తం అయితే పెడతారు. ఇంత బలమైన ముహూర్తం ఉన్నప్పటికీ కూడా ఏవో ఒక సమస్యలు వచ్చి విడాకుల వరకు వెళ్ళిపోతున్నారు. కారణం ఏంటంటారు? ముందుగా మీరు రెమెడీ తెలియజేసే ముందు.
ఇక్కడ ముఖ్యంగా కూడా పలానా పేరు గల వ్యక్తి, పలానా పేరు గల అమ్మాయి, సో డేట్ ఆఫ్ బర్త్ పుట్టిన ప్రకారంగా ఇద్దరి లగ్నాలు, ఇద్దరి నక్షత్రాలు, ఇద్దరి సప్తమ భావాలు, ఇద్దరి చాట్లో ద్వాదశ భావం, ఇవి చాలా అవసరం ఒక వివాహం జరిపించేటువంటి సందర్భాలలో నేను చెక్ చేసేటివి. ఇక తారాబలము, ఘనాలు కానీ, పాయింట్స్ కలిసినటువంటిది కానీ, లేదా రాశి కూటమి కానీ, ఇవి ఉన్నా లేకున్నా ఇప్పుడు నేను చెప్పినవి మస్ట్. ఒక తండ్రి ఒక కూతురుకి వివాహం జరిపిస్తున్నాడు అంటే తప్పకుండా మంచి ఆస్ట్రాలజర్ కానీ చక్కటి చదువుకున్నటువంటి వారు. ఇక్కడ రెండు రకాలు ఉంటాయి, వేదం వేరు, జ్యోతిష్యం వేరు. ఓకే, కొందరికి వేదం అబ్బుతుంది, నేర్చుకోవాలని ఇంట్రెస్ట్. కొందరికి ప్రిడిక్షన్, జాతకం ఎట్లా చూడాలి, ఏంది ఏమిటి అనేది. అంటే మంచి పండితుల వారింట్లో అందరూ వేద బ్రాహ్మణులు ఉంటే ఒకరు జ్యోతిష్యంలో దిట్టవారు ఉంటారు. సో వారికి ఇంట్రెస్ట్ ఉండదు కనుక అందరూ ఇక్కడ ఎర్ర చీర, మన తెల్ల చీరనో ఎర్ర చీరనో కట్టుకుందల్లా నా పెళ్ళామే అన్నట్టుగా కాకుండా ధోతి కట్టుకున్నటువంటి వారు ప్రతివారు బ్రాహ్మణులు అయిపోరు. సంధ్యావందనము, అదేవిధంగా గాయత్రి ఉపదేశము చేసుకొని సంధ్యావందనాన్ని ఖచ్చితంగా. శాస్త్రంలో ఏముంది తెలుసా, రెండు రోజులు సంధ్యావందనం చేయకుంటే, ఒక్కరోజు చేయకున్నా కూడా యజ్ఞోపవీతం తీసి మళ్ళీ వేసుకోవాలి, పనికిరాడని చెప్తుంది. మళ్ళీ చేస్తే పనికిరాదు.
తప్పకుండా సంధ్యావందనాన్ని చేస్తూ వేదాన్ని నేర్చుకునేవారు ఒకరైతే, సంధ్యావందనాన్ని చేస్తూ అమ్మవారి ఉపాసన ఉంటూ జ్యోతిష్యం చెప్పేవారు. అందులో ఆస్ట్రాలజర్స్, అందులో మనకు ఈ యొక్క హెల్త్ ఆస్ట్రాలజీ కూడా కొత్తగా వచ్చింది. ఇప్పుడు ఇందులో ఎక్సలెంట్గా ఉంది. మన మనం చెప్పేటువంటి ప్రిడిక్షన్ అయితే పలానా వారికి పలానా టైంలో ఈ విధంగా జరుగుతుంది, జాగ్రత్తగా ఉండండి. అయితే ఈ విధంగా సూచనలు ఇవి. అయితే ప్రజలు తెలియదు, వారికేం తెలుసు. మీ కూతురో లేదా నా కూతురో లేదా నా అబ్బాయితో వివాహం జరిపించాలి. ఎన్ని సంబంధాలు చూసినా అవ్వటం లేదు. ఒకరు ఏం చెప్తారు, శాస్త్రంలో ఇది కూడా ఉంది, అబ్బాయి అమ్మాయి. ఆహా, శాస్త్రంలో ఏముంది అంటే ఈ విధంగా చెప్పాలి వారికి మనం. ఒకవేళ వారు పుట్టినటువంటి గ్రహచారం రీత్యా గణాలు కలవకున్నా పేర్లు బట్టి చూడండి, పేర్లు బట్టి చూసి తోసేయి. పేర్లు బట్టి చూసినా కలుస్తలేవా, అమ్మాయి పేరు చేంజ్ చేసేయి, చేసి తోసేయి. ఇది కూడా శాస్త్రంలో చెప్పబడింది. నేను నేను ఊరికే అంటలేను. ఎప్పుడు ఇది అబ్బాయి అమ్మాయి ఒకరికొకరు ఇష్టపడ్డారు అనుకున్నప్పుడు మనము అది చేయాలి, పేరు మార్చి వివాహం జరిపించు. సో మరి అలా వివాహం జరిపించుకున్న వారు మరి బాగా లేరా అంటే వారు ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకోండి. వందలో నైంటీ ఫైవ్ పర్సెంట్ బాగుండరు, ఏవో ఇబ్బందులు ఉంటాయి. మరి నేను చెప్పినటువంటి విధంగా కూడా చేసుకున్నటువంటి వారికి కూడా కొందరు సమస్యలు ఎదుర్కొన్న వారు ఉన్నారు. వందలో నైంటీ ఫైవ్ పర్సెంట్ బాగుంటే ఫైవ్ పర్సెంట్ ఎదుర్కొన్నారు. నైంటీ ఫైవ్ పర్సెంట్ వందం పాస్ కదా ఇక్కడ. సో ఓకే, మరి ఫైవ్ పర్సెంట్ ఎందుకు? నేను ఫస్ట్ ఒకటే చెప్తా, వివాహం మీరు జరిపిస్తున్నారు, ఏదో లేట్ అయ్యింది, ఏదో వివాహం జరిపించేసేయాలి అనే భావన కాకుండా వారిద్దరూ మంచిగా అర్థం చేసుకోగలగాలి. సో బాబు, నువ్వు చేసుకోబోయే అమ్మాయి యొక్క బిహేవియర్ ఈ విధంగా ఉంటుంది, you accepted. ఎలాంటి సిచ్యువేషన్లో కూడా ఆమెను హర్ట్ చేయొద్దు, గుర్తుంచుకో. అలాంటి సిచ్యువేషన్ వస్తుంది వచ్చింది అనే భావనలో నువ్వు కాస్త తప్పుకో, కొన్ని అవర్స్ మాట్లాడకు.
తల్లి, మీరు చేసుకునే అబ్బాయి పరిస్థితి కొంత ఈగో ఫీలింగ్ ఎక్కువగా ఉంటుంది, ఒట్టిగానే అలుగుతాడు. సో తన మాటనే నెగ్గాలి, తన ముందు చిట్క వేయడం కానీ నా మాటే సాగాలంటే మాత్రం కుదరదు. నేను ముందే చెప్తున్నా. ఇలాంటి సిచ్యువేషన్ ఎదురైనప్పుడు నేను గుర్తు రావాలి, మీరు విరమించుకోవాలి. లేదు అనుకుంటే డీడీ గొడవలు అవుతాయి అక్కడ. మరలా మీ నాలుగు ఈ విషయం మీరు నాలుగు గోడల మధ్యలోనే పెట్టుకో, ఎట్టి కోశన బయటికి రావద్దు. ఇవి కొన్ని కొన్ని మోటివేషన్కు సంబంధించినటువంటి మాటలు మనం చెప్పాలి వారికి. చెప్పి వివాహం వైపుగా మీరు వెళ్తున్నారు, సో జాగ్రత్త. అవునా కాదా విషయం? ఇంకా చాలా అంటే పన్నెండు లగ్నాలు, ఇరవై ఏడు నక్షత్రాలు, ఒక్కొక్కరికి ఒక్కొక్క స్వభావం. ఇప్పుడు భరణీ నక్షత్రం, మకా నక్షత్రం వారిని పెళ్లి చేసుకోవద్దు, కానీ బాగానే కలుస్తుంది లగ్నాలు కానీ ఇవన్నీ కూడా. సో అదేవిధంగా ఇంకో విషయం, ఇంకో పాయింట్ కూడా చెప్తాను వీరికి. ఇప్పుడు ఈ టాపిక్ వచ్చింది కనుక మేషరాశి మకర రాశి వారితో వివాహం వద్దు. వృషభ రాశి, వృషభ రాశి వారు కుంభరాశితో వివాహం పనికిరాదు. మిథునం మీనరాశి వద్దు. కర్కాటకం మేషంతో పెళ్లి వద్దు. అదేవిధంగా సింహం వృషభంతో పెళ్లి వద్దు, వృషభ రాశి వారితో. కన్య మిథునం, తుల కర్కాటకం, వృశ్చికము సింహము, అదేవిధంగా ధనస్సు కన్యతో వద్దు, మకరము తులతో వద్దు, వృశ్చికము పెళ్ మన అదేమిటి కుంభము వృశ్చిక రాశితో వద్దు, ధనస్సు మీనము ధనస్సు రాశితో వద్దు. అంటే ఇట్లా కొన్ని కొన్ని చూసుకోవాలి మనం, చూసుకొని ముందుకు వెళ్ళాలి. కొన్ని కొన్ని షష్టాష్టకాలు పడుతుంది. నిన్న ఒక కాల్ మాట్లాడినా టూ థౌజండ్ త్రీలో వివాహం అయింది. సో ఎప్పటికైనా చట్టం తన పని తాను చేసుకొని పోతుంది. టూ థౌజండ్ త్రీ అంటే ఎప్పుడు? Two thousand three two thousand five అంటే ఇరవై ఏళ్ళు అయిపోయింది. ఇరవై ఏళ్ళ క్రితము ఇంకా మన ప్రేమించి పెళ్లి చేసుకున్నారు, షష్టాష్టకాలు పడుతున్నాయి. విడిపోవాలనే ఆలోచన, తను కూడా అదే విధంగా ఉన్నాడు. ఓకే, అంటే అట్లుంటాయి. ఇప్పుడు దూరపు కొండలు నునుపులాగా ఉంటాయి. సో చాలా అంటే చాలా ఉంటాయి అబ్బా. ఏదో గణాలు కలిసినవా తారాబలం జరిపోయిందా అంటే కుదరదు. ఒక వివాహం జరిపించేటప్పుడు ఖచ్చితంగా లగ్నాలు, లగ్నాలకు సంబంధించినటువంటి స్టడీ అనేది ఖచ్చితంగా మనం చేసుకోవాలి. అప్పుడే ముందుకు పోవాలి మ్యాచ్ అనేటువంటి. ఎందుకంటే కొన్ని సంవత్సరాలు కలిసి ఉండేవారు వాళ్ళు. సంతాన భావము, సప్తమ భావము, అష్టమ భావము, మాంగళ్య బలము, ఇవన్నీ చూసుకోవాలి మనము. కనుక ఏది ఏమైనా ఇక జరిగిపోయింది, మనం మేము మంచిగా ఉండాలి, కలిసిమెలిసి ఉండాలి అనుకునేటువంటి వారు తప్పకుండా మీ యొక్క బెడ్రూమ్లో రాధాకృష్ణుల వారి యొక్క ఫోటోను పెట్టుకోవాలి. రాధాకృష్ణులకు సంబంధించినటువంటి ఫోటోను నార్త్ డైరెక్షన్లో పెట్టుకునే ప్రయత్నం చేయండి. ఒకటి. రెండవది గోమతి చక్రాలు. గోమతి చక్రాలు ఒక తొమ్మిది తీసుకొని చక్కగా కూడా ఈ తొమ్మిది కూడా భర్త దిండు కింద, భార్య దిండు కింద ఇటు తొమ్మిది అటు తొమ్మిది పెట్టి ఒక పదకొండు రోజులు కూడా అవి అలాగే ఉంచాలి. పదకొండు రోజుల తర్వాత ఈ గోమతి చక్రాలు అటు, ఆ గోమతి చక్రాలు ఇటు షిఫ్ట్ చేయాలి. ఓకే. దీని తర్వాత వీరు పడుకునేటువంటి ఆ యొక్క తలగడ కింద ఇలాచీలు పెట్టుకొని పడుకోవడం వల్ల బాగుంటుంది. వీరు పడుకునే ఇక నిద్రపోయేటువంటి సందర్భాలలో కాస్త తేనెను తీసుకొని నాలుకకు రాసుకొని పడుకున్నా బాగుంటుంది. రవ్వ లడ్డూలు, రవ్వతో చేసినటువంటి లడ్డూలు కానీ గోధుమతో చేసిన లడ్డూలు కానీ ఇవి రాత్రి భుజించి పడుకోవాలి. ఇవి భుజించిన తర్వాత వీరు నిద్రలోకి వెళ్ళిపోవాలి. సో నైట్లో మిల్క్ తీసుకునే ప్రయత్నం చేయాలి. ఇవి అంతా కూడా ఒక బంధాన్ని నిలబెడతాయి. సో నిద్ర నుంచి లేచిన తర్వాత స్నానాది కార్యక్రమాలు చేసుకునేటప్పుడు వీరు స్నానం చేసేటువంటి నీటిలో ఈ రోజ్ వాటర్ అంటారు. రోజ్ వాటర్ను యాడ్ చేయడం వల్ల relationship అనేది బలపడుతుంది. రోజ్ వాటర్ను యాడ్ చేసుకొని ప్రతిరోజు స్నానం చేయాలి, రోజ్ వాటర్ను యాడ్ చేసి. అదేవిధంగా ఖచ్చితంగా కూడా ప్రతి పదిహేను రోజులకు ఒకసారి భార్యను బయటికి తీసుకువెళ్ళాలి. తప్పకుండా ఎట్టి కోశాన కూడా కాస్త బయటికి తీసుకువెళ్ళాలి, తిప్పాలి. మంచి మంచి హోటల్స్ కానీ, మంచి మంచి ఏదైనా, లేదా దగ్గరలో ఏవైనా ప్రదేశాలున్నా మంచి మంచి చూడదగ్గ ప్రదేశాలకు తీసుకువెళ్ళాలి హండ్రెడ్ పర్సెంట్ కూడా. అది సముద్రం బీచెస్ కావచ్చును, లైక్ టెంపుల్స్ కావచ్చును, ఇలాంటివి ప్రదేశాలకు తీసుకువెళ్ళండి. ఇక అన్నిటికంటే ముఖ్యంగా కూడా ఎట్టి పరిస్థితులలో కూడా తమ ఆమెకు చెప్పకుండా ఏ పని కూడా మీరు చేయొద్దు. సో వచ్చేటువంటి మనీ ఏదైతే ఉందో ఆ మనీలో నుండి ఆమెకు కొంత మనీని ఇవ్వండి. ఐదు వేలు వస్తున్నది ఐదు వందలు ఇవ్వండి. యాభై వేలు వస్తున్నది ఐదు వేలు ఇవ్వండి. మూడు వేలు ఇవ్వు. సో ఫస్ట్ ప్రిఫరెన్స్ తనకిచ్చే ప్రయత్నం చేయండి. భార్య భర్తనే ఇవ్వాలి, భర్తనే ఇవ్వాలి ఫస్ట్ ప్రిఫరెన్స్. నేను ఎన్ని చేసినా నా మాట వింటలేదు నా భార్య, ఒక్కసారి నాకు కాల్ చేయండి నేను చెప్తున్నా కదా. ఎన్ని చేసినా నా భార్య వింటలేదు అనుకుంటే నాకు చేయండి అంటున్నా కదా. నేను హండ్రెడ్ పర్సెంట్ చార్ట్ చెక్ చేసిన తర్వాత నేను చెప్తా, చిన్న రెమెడీ అంతే, చిటికలో అయిపోతుంది. సో ఇలాంటివి చేస్తూ తప్పకుండా కూడా మనీ ఏదైతే ఉందో బట్టల తన ఈ చిన్న చిన్న మన వస్తువులు వాళ్లకు సంబంధించినటువంటి దాంట్లో ఎట్టి కోశాన కూడా మీరు లేట్ చేయొద్దు. మనసులో ఏదో గులుగుకుంటో లేదా ఇంకేదో తిట్టుకుంటో వారికి డబ్బులు అనేటువంటిది ఇవ్వకండి. మనసు పూర్తిగా యాక్సెప్ట్ చేసి వారికి వచ్చి ఇచ్చేసేయండి. వారు చేసినటువంటి వంట కావచ్చును, ఆ పదార్థాలు కానీ ఎట్టి కోశాన కూడా వంకలు పెట్టొద్దు. సో కొందరు భర్తలు, ఇది ఇక్కడికి ఇది అయిపోయింది, భర్తలు చేసే మైనస్ ఏంది అంటే వారు వారి ఫ్రెండ్స్తో కానీ వారు కానీ ఇన్విటేషన్ లేని వద్దకు వెళ్ళడం కానీ, అక్కడ భుజించడం కానీ, అట్టి ఆహారంలో ఉప్పు తక్కువైంది, కారం ఎక్కువైందని వంకలు పెట్టడం కానీ, ఇలాంటివి పనికిరాదు. ఎప్పుడు కూడా మనము బ్యాడ్గా మాట్లాడొద్దు ఏ విషయంలో అయినా కూడా, గుర్తుంచుకోండి. సో ఎట్టి పరిస్థితులలో కూడా మంచి బట్టలను ధరిస్తూ ఉండాలి, సందర్భం ఉండని సందర్భం లేకపోని. ఎందుకంటే శుక్రుడు శుక్రుడు కలత్రకారకుడు. సో అది మనకు అది యాక్టివేషన్లో లేకుండా ఎప్పుడు ఇబ్బందిగా ఉన్నా కూడా ఇబ్బంది. సో పర్ఫ్యూమ్ లైక్ ఇవి వాడుకుంటూ ఉండడం వల్ల తప్పకుండా అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి.
దాంపత్య జీవితం మెరుగుపడడానికి ఒక అద్భుతమైన రెమెడీ తెలియజేశారు గురుగారు. ధన్యవాదాలు.
మహాదేవ.